Hi అండి, welcome back to Jhansi vlogs. ఈరోజు చోలే మసాలా కర్రీ చేశానండి. కాబూలీ శనగల్ని నైట్ అంతా నానబెట్టానండి. ఒక కప్పు తీసుకున్నాను. ఒకసారి వాష్ చేసుకుని ప్రెషర్ కుక్కర్లో వేస్తున్నాను. టూ గ్లాసెస్ వాటర్ వేసాను. దీనిలోకి బిర్యానీ స్పైసెస్ వేసానండి. దాల్చిన చెక్క, అనస పువ్వు, జాపత్రి, రెండు మొగ్గలు, మూడు ఇలాచీ వేసాను. కొద్దిగా సాల్ట్ వేసి కుక్కర్ మూత పెట్టాను. గ్యాస్ ఆన్ చేసి ఫోర్ విజిల్స్ వేయించాలండి. ఫోర్ అయితే సరిపోతాయి. చూడండి, ఇలా మెత్తగా ఉడకాలి. నేను మిక్సీ జార్లోకి రెండు గంటలు కాబోలీ శనగలు తీసుకుంటున్నానండి. ఇది పేస్ట్ చేసుకుని కర్రీలో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, గ్రేవీ వస్తుందండి. మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకున్నానండి. ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్, కొద్దిగా జీలకర్ర, రెండు బిర్యానీ ఆకులు, నాలుగు మీడియం సైజ్ ఆనియన్స్ కట్ చేసి వేసుకున్నాను. ఆనియన్స్ ఫ్రై చేసుకున్నానండి. చూడండి, లైట్ గోల్డెన్ కలర్ వచ్చాయండి ఆనియన్స్. కరివేపాకు, పచ్చిమిర్చి యాడ్ చేశాను. ఇవి కూడా ఒకసారి ఫ్రై చేసుకుందాం. ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. నాలుగు మీడియం సైజ్ టమాటాలు తీసుకున్నానండి. టమాటా ప్యూరీ చేశాను. ఈ కర్రీలోకి టమాటా ప్యూరీ అనేది ఖచ్చితంగా వేయాలి, ఇదే టేస్ట్ని ఇస్తుంది. టమాటా ప్యూరీ మెత్త దగ్గర పడేంత వరకు వేయించుకుందాం. చూడండి, ఆయిల్ అనేది పైకి తేలుతుంది. కొద్దిగా పసుపు, సాల్ట్ తగినంత, టూ టేబుల్ స్పూన్ కారం వేసాను. హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల powder, half tablespoon garam masala. Garam masala అనేది టీ స్పూన్ ఫుల్గా కూడా వేసుకోవచ్చండి. నేను కొద్దిగానే వేస్తున్నాను. ఈ మసాలాలు ఆనియన్స్ పట్టేటట్టు ఫ్రై చేసుకుందాము. హై ఫ్లేమ్లో పెట్టుకుని చేసేసుకోవచ్చండి. కర్రీ చాలా ఫాస్ట్గా అయిపోతుంది. పేస్ట్ చేసుకున్న కాబూలీ పేస్ట్ని దీంట్లోకి వేస్తున్నాను. మొత్తం అంతా ఒకసారి ఫ్రై చేసుకుందామండి. చాలా సింపుల్గా అయిపోతుందండి కర్రీ. ఇప్పుడు ఉడకబెట్టుకున్న కాబూలీ శనగలను వాటర్తో సహా వేస్తున్నాను. మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకుందాము.
చాలా సింపుల్గా అయిపోతుందండి కర్రీ. హై ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకుంటే కర్రీ చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మూత పెట్టి కర్రీ ఉడికించుకుందామండి. కర్రీ అయితే చూడండి ఉడికిపోయింది. కర్రీ అంతా దగ్గర పడింది. చాలా సింపుల్గా అయిపోతుందండి ఈ కర్రీ. ఈ కర్రీ చపాతీలో కానీ, రోటీల్లో కానీ, పూరీల్లో కానీ, రైస్లో కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.